Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఆదాయానికి మించిన ఆస్తులు రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో. నిజామాబాద్ జిల్లా Nivas news. మున్సిపల్ కార్యాలయంలో బయటపడ్డ అవినీతి తిమింగళం. ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయన్న ఆరోపణలపై రెవెన్యూ ఆఫీసర్ నరేందర్ ఇంట్లో ఈ రోజు ఉదయం నుంచి కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. భారీగా నగదు, బంగారం ఆభరణాలు, ఆస్తుల స్వాధీనం. నరేందర్ ఇంటితో పాటు కార్యాలయం, బంధువుల ఇంట్లో కూడా అధికారుల తనిఖీలు. ఏసీబీ సోదాల్లో పట్టుబడ్డ 2,93,81,000 నగదు. నరేందర్ బ్యాంకు ఖాతాల్లో 1,10,00,000 రూపాయలు గుర్తింపు. 6 కేజీల బంగారు ఆభరణాలు, 17 స్థిరాస్తుల గుర్తింపు. మొత్తం 6,07,00,000 విలువగల ఆస్తులను గుర్తించిన ఏసీబీ అధికారులు.